Health, Family Welfare and Medical Education, Sri Satyakumar Yadav sir, Chairman of Community of Privileges and Member Committee and Nagar Kurnool, Telangana State. Big round of applause. N. Kiran Kumar sir garu, Deputy Medical Superintendent, to present a bouquet to our Honorable MLA garu, and commitment is always memorable to people of Ongole. Give a big round of applause to this program. We have a corporator from Ongole, Sri Yedara Venkata Suresh Babu garu with us. Sujata garu to this review meeting and departments, mainly health department in our Andhra Pradesh state. And extensive disaster response measures occurred at the ground level in the Vijayawada city. Less intake of salt, sugar and oil will reduce the most of the Minister of Health, Family Welfare and Medical Education, Sri Satya Kumar, people of the Andhra Pradesh state. It is a very good initiative taken by the Andhra Pradesh state. No other state has taken this initiative. Of a Ongole constituency, Dr. Damacharla Janardhan sir to chair the session.
Hospital third floor ఇచ్చారు సార్. అక్కడ మా స్టూడెంట్స్ యాక్చువల్గా అట్ ప్రజెంట్ నాకు 5 బ్యాచ్ స్టూడెంట్స్ ఉన్నారు సార్, 477 స్టూడెంట్స్. వీళ్ళల్లో మాకు అకామిడేషన్ సరిపోక 135 స్టూడెంట్స్ బయట నుండి వస్తున్నారు సార్. యాక్చువల్గా నర్సింగ్ స్టూడెంట్స్ ఇన్మేట్స్గా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను సార్, ఎందుకంటే నైట్ డ్యూటీస్ ఉంటాయి వాళ్ళకి, సడన్గా సిక్ అవుతారు ఒక్కోసారి. ప్లస్ అదే కాకుండా మాకు ఇంతవరకు the college is being done, very sorry to say this sir, only on donation. Government nursing college principal and sir. ఇక్కడ ఈ కాలేజ్ 2019లో ఫస్ట్ జీవో నెంబర్ 126తో ఏర్పడింది సార్. 2020 ఎస్టాబ్లిష్ అయింది. 2021 ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ని తీసుకున్నారండి సార్. అంటే ఇది అప్గ్రేడెడ్ College of nursing sir, GNM నుండి అప్డేట్ చేశారు. కానీ ఇమీడియట్గా అగైన్ 2021లో they got the continuity sir to start again GNM program. So 2021లో admissions తీసుకున్నాక ఒక బ్యాచ్ తర్వాత మా స్టూడెంట్స్కి అకామిడేషన్ లేదని సార్ ఇక్కడ. సో అప్పుడున్నటువంటి incharge principal Dinesh sir collector గారిని రిక్వెస్ట్ చేస్తే సోషల్ ఎంపవర్మెంట్ సెంటర్ బిల్డింగ్ ఇచ్చారు సార్ అకామిడేషన్కి. సో 2022 May 23 అక్కడికి షిఫ్ట్ అయ్యారు సార్ స్టూడెంట్స్. నేను ఇక్కడికి జనవరి 2023 2nd వచ్చాను సార్ ఇక్కడ ఇన్ఛార్జ్గా ఫ్రమ్ తిరుపతి. అప్పుడు నేను గమనించింది ఏంటంటే సార్, ఎస్సీసీ బిల్డింగ్లో రూఫ్ అంతా ఫాలింగ్ ఉంది సార్, చాలా చోట్ల క్రాక్స్ ఇచ్చింది, చాలా పెద్ద పెద్ద పెచ్చులు కూడా పడుతున్నాయి. సో నేను కన్సర్న్ అథారిటీస్కి అందరికీ ఇన్ఫార్మ్ చేశానండి సార్. సో అప్పుడు వాళ్ళందరూ వచ్చి చూసి, ప్లస్ ఆ బిల్డింగ్ సంబంధించిన ఇన్ఛార్జ్ సారు జేడీ శీలం గారు కూడా వచ్చారు సార్. మీటింగ్ పెట్టుకొని దినేష్ సార్ని కలిసాం సార్, కలెక్టర్ గారిని ఒక సండే.
తర్వాత ఒకటే కాంప్లెక్స్ అవటం వల్ల కూడా and change rooms, anaesthesia, various surgeons, students అందరికీ చేంజ్ రూమ్స్ కూడా కెపాసిటీ ఇప్పుడు చాలట్లేదు సార్. సో ఇప్పుడు మనకి అర్జెంట్గా రిక్వైర్మెంట్ ఏంటంటే ఒక ఓపెన్ ఏరియా ఉంది సార్, దానికి ఆపోజిట్గానే థియేటర్స్కి అటాచ్డ్. దీనికి ఏదైతే మనకి ఎన్ఎంసీ ప్రకారం రెగ్యులేషన్ ప్రకారం కట్టవలసిన స్ట్రక్చరు వేరే ఎస్ఎన్సీ ఆక్యుపై అంతే ఏరియా వెనక ఉంది సార్. అది కనుక దయించి మాకు ఇస్తే కనుక భవిష్యత్తులో మాకు అనెస్థీషియా టెక్నీషియన్ కోర్సు వీళ్ళందరూ.
క్యాథ్ ల్యాబ్ ప్రారంభం చేసుకోవడానికి, అదేవిధంగా ఇంటెన్సివ్ కార్డియాక్ కేర్ యూనిట్ ప్రారంభం చేసుకోవడానికి వచ్చిన సందర్భంగా మీ అందరినీ కలిసే అవకాశం కలిగినందుకు సంతోషంగా ఉంది. మిత్రులారా, అనేక విషయాల మీద మాట్లాడుకున్నాం, కానీ ఈ కొత్తగా క్యాథ్ ల్యాబ్ రావడం వల్ల కొత్తగా ఈ పెరిఫెరల్ యాంజియోప్లాస్టీ కానీ, యాంజియోప్లాస్టీ చేయడానికి, తర్వాత ఏఎస్డీస్ కూడా చేయడానికి అవకాశం ఉంది. దాని తద్వారా 1.5 నుంచి దాదాపు 2 లక్షలు విలువ చేసే సర్జరీని మన హాస్పిటల్లోనే చేసుకోవడానికి ఉంది. కరోనరీ యాంజియోప్లాస్టీ కూడా చేయొచ్చు. దాని కింద పేదలకు ఉచితంగా ఎన్టీఆర్ వైద్య సేవ కింద సేవలు కూడా అందించడానికి అవకాశం ఉంది. సో ఇప్పటికే కార్డియాలజీ డిపార్ట్మెంట్ని నేను ప్రత్యేకంగా అభినందించాలి డాక్టర్ కె వెంకటేశ్వరరావు గారిని. ఎందుకంటే గత 3 నెలల నుంచి దాదాపు 51 యాంజియోగ్రామ్ చేశారు. అదే అంకిత భావంతో రాబోయే రోజుల్లో నేను చెప్పినట్టుగా కరోనరీ యాంజియోప్లాస్టీలు కానీ, పెరిఫెరల్ యాంజియోప్లాస్టీ, ఏఎస్డీలు చేసి ప్రైవేట్ ఆసుపత్రి వైపు పోకుండా పేదలందరూ ప్రభుత్వ ఆసుపత్రి వైపు వచ్చేలాగా వారు పనిచేస్తారని భావిస్తున్నాను. ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్, ఇద్దరు అసోసియేట్, ఇద్దరు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉండాల్సి వస్తే వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఒక ఆయన ఉన్నారు. ఆ ఒకతనే, ఎందుకంటే నేను ఇవన్నీ చాలా మాట్లాడుతున్న క్రమంలో చాలా కొరతలు కూడా ఉన్నాయి. మన వైపు ఒకవైపు చాలా మా మంత్రి గారు చాలా చెప్పారు, ఇలా ఉండాలి అలా ఉండాలి, నేను కాదనను ప్రతిదీ, ఎందుకంటే మనం చాలా పవిత్రమైన ఒక ప్రొఫెషన్లో మనం ఉన్నాం కాబట్టి.
ఆ ఒడిదుడుకుల ప్రతికూలతల మధ్య కూడా నిజంగా వృత్తి పట్ల అంత అంకిత భావం చూపిస్తున్నందుకు నేను ఖచ్చితంగా వారిని అభినందించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అంకాలజీ డిపార్ట్మెంట్ కూడా డాక్టర్ కుసుమ్ బాబు, కిషన్ బాబు అని కూడా ప్రత్యేకంగా, ఎందుకంటే నేను అలా గమనించిన ప్రధానంగా ఒకటి కార్సినోమా థైరాయిడ్ గురించి చెప్పారు. ఆ పేషెంట్ని అడిగితే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి, అహల్య పేషెంట్ పేరు. అక్కడికి వెళ్తే వాళ్ళు 8 లక్షలు ఖర్చు అవుతుంది, పైగా మాట వస్తుందో రాలేదో ఒక సంవత్సరం తర్వాత చెప్పగలం అన్నారట. అటువంటి పేషెంట్ ప్రభుత్వ ఆసుపత్రి మీద నమ్మకంతో ఎవరో చెప్పారట, ఫలానా చోట వెళ్ళండమ్మా అవకాశం ఉంది, మంచి డాక్టర్ ఉన్నారంటే అక్కడ చేసుకుంటే వెంటనే మాట వచ్చేసింది. తర్వాత ఇంకోటి చేశారు, ట్యూమర్ ప్రోస్థెసిస్ కూడా చేశారు. ట్యూమర్ ప్రోస్థెసిస్ చేశారు, అతను నడుస్తున్నాడు. అంత పెద్ద సర్జరీని 12 లక్షలు విలువ చేసే సర్జరీ ఉచితంగా మన ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తున్నారు. దానికి వారికి నేను సర్జికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. వారికి సహకారం అందించిన జనరల్ సర్జరీ కానీ, లేదా ఆర్థోపెడిక్స్ కానీ, లేదా అనెస్థీషియా కానీ, లేదా రేడియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను అందరినీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి ప్రతికూలతల మధ్య కూడా మీరు పనిచేస్తున్నారు, మీ వృత్తికి న్యాయం చేస్తున్నారు. ప్రతికూలతను ఎందుకు అంటున్నానంటే నాకు యాక్చువల్గా ఇవాళ ఎందుకో మా ప్రిన్సిపాల్ ఏడుకొండలరావు గారు కానీ, లేదా మన సూపరింటెండెంట్ గారు కానీ మామూలుగా పెద్దగా సమస్యలు చెప్పకుండా ఏమనుకున్నారో మరి, ఎందుకు మా మంత్రి గారు ఈ మధ్య అన్ని చోట్ల వెళ్ళి అక్కడ సమస్యలు చూసి డిప్రెషన్లోకి వెళ్తున్నారు, మరింత డిప్రెషన్లోకి ఎందుకు నెట్టేయాలనుకున్నారేమో మరి నాకు తెలియదు కానీ, లేదా మా ఏడీ వెంకటేశ్వర గారు ముందే వచ్చి బాబు ఈ సమస్యలు ఉన్నాయి, ప్రతి చోట ఆయన ఈ విషయాలే పదే పదే ప్రస్తావిస్తున్నారని ఏమన్నా ముందే చెప్పారో తెలియదు కానీ, ప్రధాన సమస్యల గురించి ప్రస్తావించాలి. అయితే నోటు ఉంది, దాంట్లో నేను చూశాను. మొదట్లో అయితే ఇన్ని సమస్యలు అనుకునేవాడిని, కానీ ఇప్పుడు అన్ని చోట్లకు వెళ్ళి ప్రతి చోట చూడడం మొదలు పెట్టిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ, లేదా హెచ్ఆర్లో కానీ, లేదా ఇతరత్ర సపోర్టింగ్ స్టాఫ్లో కానీ ఉన్న షార్టేజ్ అనేది నాకు అర్థమైంది. నిరంతరం సమీక్ష నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగానే 30 point action plan, financial implication ఏంటో 10, తర్వాత దీర్ఘ మధ్యకాలిక ఇది ఏం చేయొచ్చు, లేదా దీర్ఘకాలిక వాటి మీద కూడా మనం చేశాం. దానిలో భాగంగా ఒంగోలు జీజీహెచ్ చాలా వరకు మంచి ఇది చూపించారు. ఎక్కడ చూసినా సైనేజ్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి, ప్రజల్లో కూడా కాస్త ఇది తీసుకుంటున్నారు. ప్రిన్సిపాల్ గారు కూడా ప్రత్యేకంగా, ఎందుకంటే స్టూడెంట్స్లో కూడా మోటివేట్ చేస్తూ ఎక్కడో 60% ఉన్న అటెండెన్స్ని ఇవాళ 80-85% తీసుకొచ్చారు. అదేవిధంగా గ్రీన్ ప్రాజెక్ట్ అని కానీ, లేదా ఇతరత్ర ఈ గోల్డ్ మెడల్ ఇచ్చి స్టూడెంట్స్ని మోటివేట్ చేయడానికి దానికి దాతల్ని కూడా ముందుకు వచ్చేలాగా చేసినందుకు నేను వారిని అభినందిస్తున్నా. సూపరింటెండెంట్ గారు కూడా, ఎందుకంటే నేను విన్నప్పుడు ఏంటంటే మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదానికి ఇక్కడ 300, 400, 500 మ్యాక్సిమం ఓపీలు జరిగేవని చెప్పారు. Correct me if I'm wrong. అంతే జరిగేవి, ఎందుకంటే నమ్మకం ఉండేది కాదని. ఇప్పుడు ప్రభుత్వం మీద నమ్మకం వచ్చింది. ఈ ప్రభుత్వ దీంట్లో ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రి మీద కూడా కాస్త నమ్మకం పెరిగినట్టుగా ఉంది. వాళ్ళు చూస్తే 12 నుంచి 1500 ఓపీ పెరిగిందని కూడా చెప్తున్నారు.
వాల్యుబుల్ ప్రొఫెషన్, ఎఫిషియన్సీ ఉంటేనే ఈ ప్లేస్కి వచ్చేది. చెడ్డ పేరు ఎందుకు వస్తుందంటే it is a negligence part. అందరూ నెగ్లిజెన్స్ ఉందని చెప్పేసి అనుకోకూడదు. దానిలో మీరు చెప్పినటువంటి కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెఫిషియన్సీస్ కూడా ఒక పార్ట్ కావచ్చు. కానీ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి మిరకల్స్ చేయొచ్చు. ఈరోజు మీ అందరికీ తెలిసిందే, as a student, house surgeon, post graduation, assistant professor దగ్గర నుంచి అన్ని స్టేజెస్లో చూసిన వాళ్ళే. మీ టాలెంట్ ఉన్నదాన్ని గవర్నమెంట్ సర్వీస్లో ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా most of the people of poor and poorest of poor, పూర్లో కూడా నిరుపేదలు. You can identify them చాలా సింప్లీ అండ్ ఈజీలీ. ఒక్కొక్క పేషెంట్ స్టోరీ తీస్తే చాలా ప్యాథటిక్గా ఉంటుంది. వాళ్ళ స్టోరీ విన్న తర్వాత మ్యాక్సిమం సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచన మనల్ని కలగడం అనేది సహజం. కలగకుండా మనం లేవంటే మనం మానవత లేని పరిస్థితులు వస్తాయి. చాలామంది డాక్టర్స్ ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకునే శక్తి ఉంటుంది, కానీ సర్వీస్ చేయాలని ఇందులో ఉన్నప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ కన్నా కూడా ఇక్కడ చేసే దానిలో నిరుపేదలకు ఎక్కువ సేవ చేస్తే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి. ఇప్పుడు ఇందాక మినిస్టర్ గారు మేము చూసినప్పుడు సర్జికల్ ఆంకాలజిస్ట్ అంటే నేను ఇద్దరే చూసాను, ఇద్దరు పేర్లే చెప్తాను, మిగతా వాళ్ళ గురించి నేను మాట్లాడలేదు, లేవని కదా టాలెంట్స్. వారు చేసిన దానిలో వోకల్ కార్డ్స్ అంటే కార్సినోమా ఆఫ్ థైరాయిడ్ చెప్పారండి. మీరు ఎఫోనియా వచ్చింది, అయినప్పుడు కూడా సర్జికల్ కరెక్షన్ చేస్తారు, they feel happy. At the same time ఇంకోటి ఇవి femur carcinoma lower end giant cell tumour, అది కూడా వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్ అడిగే మీరు ఎందుకు వచ్చారు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ కంటే చీరాలో ఒక డాక్టర్ రిఫర్ చేశారని చెప్పారు.
Giant cell tumor of the knee, sir.
పర్చూరు నుంచి ఒంగోలు ఎందుకు అంటే పర్చూరు నుంచి they will go Guntur general hospital. ఇక్కడ ఎందుకు వచ్చారు అంటే దానికి ఇక్కడ డాక్టర్ బాగా చేస్తాను అంటే వస్తే కాల్ తీసాను ఆపరేషన్ చేస్తాను అన్నాడు. అంటే that is the talents. రెండోది కార్డియాక్గా మనం ల్యాబ్ క్యాత్ ల్యాబ్ ఏర్పాటు చేసుకున్న తర్వాత లాస్ట్ దాదాపు 53-54 యాంజియోగ్రామ్ చేశారు. అందులో 30 మనం బయటకు పంపించారా? కాదు కాదు, చేసిన తర్వాత స్టెంట్ కోసం 5, మిగతా వాడంటే మైనర్గా ఉన్న వాటి ఏంటంటే మనం డిలీట్ చేసేసుకొని వాళ్ళు సర్వైవ్ ఇచ్చారు. ఇది is achievement. రెండోది ఇక్కడ నీడ్ అయిందంటే మనకి పబ్లిసిటీ. పబ్లిసిటీ మనం హోర్డింగ్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మా హాస్పిటల్లో ఇంత ఇదిగా ఉన్నాం. ఇది ఇందాక క్యాత్ ల్యాబ్కి వెళ్ళినప్పుడు చెప్పులు రమ్మని డాక్టర్ గారు చెప్పారు. అంటే ఆ ల్యాబ్ను ఆయన కాపాడుకున్నాడు కాబట్టి ఆయన చెప్పగలిగాడు. కొంతమంది డాక్టర్స్ విత్ షూస్ వచ్చారు, నేను అబ్జర్వ్ చేశాను. The staff of GGH Ongole.
అంటే that part of negligence notice from our side. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చెప్పులతో వస్తే మేమేమన్నాం, కానీ మన డాక్టర్స్ కొంతమంది చెప్పులతో వచ్చారు. అందుకే నేను నా పేరు చెప్పలే. ఇక్కడ కూర్చున్న వాళ్ళంటే స్టెరిలైజేషన్ గురించి థియేటర్, క్యాథలాబ్ అని తెలియదు. తెలిసినటువంటి మీలో కూడా ఆ లోపం జరిగింది, అది ఉండకూడదు. హెల్త్ మినిస్టర్ గారు కాబట్టి సత్యకుమార్ గారు కూడా చెప్పులు మార్చుకుని లోపలికి వచ్చారు.
బాగాలేదు, ఎందుకంటే పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, పరిస్థితి బాగాలేదు అని చెప్పేసి కనపడ్డప్పుడల్లా చెప్తే, మన ఒంగోలు వచ్చినప్పుడు కూడా ఆ రోజు కుదరలేదు. తర్వాత ఈరోజు మన దగ్గర ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకోవటం, దానికి డాక్టర్స్ కానీ మన ప్రిన్సిపాల్ గారు, సూపరింటెండెంట్ గారు అందరూ కూడా రావటం చాలా సంతోషం. దానికి మన హెల్త్ మినిస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన మంత్రి గారు స్వామి గారు, మన కలెక్టర్ గారు బాలాజీ గారు, అదేవిధంగా మన మేయర్ సుజాత గారు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం గమనించుకుంటే 2014-19లో, అంటే అప్పుడు ఎవరున్నారో నాకు ఐడియా లేదు, ఆ టైంలో మాకు ఉండేటప్పుడు చాలా ఇబ్బందులు ఉండేది రిమ్స్ పరిస్థితి. దాన్ని మేము తీసుకున్న తర్వాత మేము అక్కడికి ఎమ్మెల్యే వచ్చేసి ఆ రోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తిగా దాని మీద కాన్సన్ట్రేట్ చేశాం. ఆ రోజు చాలా మార్పులు తీసుకొచ్చాం రిమ్స్కి. ఆ రోజు జీరో లెవెల్ నుంచి దగ్గర దగ్గర మనకు ఓపీలు 2000 మందికి వచ్చేటట్టు ఓపీలు తీసుకొచ్చాం. పేషెంట్స్ ఎక్కువ ప్రైవేట్ హాస్పిటల్ కంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే బాగుందిరా అనే ఫీలింగ్ క్రియేట్ చేశాం. దాంతో మేము ఉండేటప్పుడు అప్పుడు కూర్చోవడానికి కూడా పేషెంట్స్ వచ్చి కూర్చోవడానికి కూడా కుర్చీలు లేవు. అప్పుడు డోనర్స్ని పెట్టి ఇక్కడ లోకల్ ఉండే వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పేసి డోనర్స్ని, లయన్స్ క్లబ్ ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పి దానికి చైర్స్ వేయించేసి ప్లాంటేషన్ వేయించి దాన్ని ఒక వాతావరణం, ఒక ప్రైవేట్ హాస్పిటల్ వాతావరణాన్ని తీసుకొచ్చాం. అదేవిధంగా అప్పుడుండే ఈ టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటే మేము అవన్నీ కూడా తిరిగి దాన్ని అన్నీ కూడా అప్పుడు ఉండే మన కలెక్టర్ గారు కానీ మేము కానీ అందరం కూడా చేసి దాన్ని కొన్ని రూపురేఖలు తీసుకొచ్చిన తర్వాత కొన్ని బాగా ఆ రోజు సిచ్యువేషన్లో బాగా చేశారు. ఆ తర్వాత వచ్చే లోపల మనకి గుండె ఆపరేషన్ కూడా ఆ రోజు హార్ట్ ఆపరేషన్ కూడా మన దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్నపిల్లలకి చేయటం కూడా ఆ రోజులో జరిగింది. తర్వాత నీ ఆపరేషన్ చేయించాం, అంతకుముందు ఇవన్నీ లేవు. ఆ తర్వాత వచ్చే లోపలికి మెడికల్ ఆపరేషన్ థియేటర్లు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం కానీ, ప్లేట్లెట్ మిషన్ కూడా అప్పుడు హెల్త్ మినిస్టర్ మన శ్రీనివాస్ గారు ఉన్నారు, కామినేని శ్రీనివాస్, ప్లేట్లెట్ మిషన్ కూడా అప్పటికప్పుడు పెట్టించాము. ఆడిటోరియం అప్పుడు మన టైంలోనే దాన్ని కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ కూడా చేసింది. తర్వాత.
గారు సూపరింటెండెంట్ గారు, ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారిని మొమెంటో శాలువాతో ఫెలిసిటేట్ చేస్తూ కోరుతూ ఉన్నాం.
Sir, dignitaries.